కృష్ణాజిల్లా గుడ్లవల్లేరు మండలంలో ఆకతాయిలు బీభత్సం సృష్టించారు. కౌతవరంలో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహంపై గుర్తు తెలియని వ్యక్తులు బురద చల్లి ఫ్లెక్సీ చింపేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన బీసీ సంఘ నాయకులు లచ్చన్న విగ్రహానికి అవమానం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
నాయకుడికి ఎవరికి దుర్మార్గమైనటువంటి ఆలోచన వచ్చిందో ఆలోచించాలి. మరి ఒక విషయం మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన గాంధేయవాది ప్రశాంత్. ఇది ఒక లచ్చన్న గారికి జరిగిన అవమానమే కాదు, ప్రజాస్వామ్యానికే జరిగినటువంటి అవమానం. నిజంగా ఈ దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో, ప్రజాస్వామ్యంలో ఆయనంత మహా గొప్ప లీడరు, నాయకుడు చాలా అరుదుగా ఉన్నారు. సత్యాగ్రహ ఉద్యమంతో ప్రారంభమైనటువంటి ఆయన జీవి రాజకీయ జీవితం చనిపోయే వరకు ఎన్నో విలువలతో కూడి ఆయన జీవితాన్ని గడిపారు. అటువంటి మహానాయకుడికి ఎవరికి దుర్మార్గమైనటువంటి ఆలోచన వచ్చిందో ఆలోచించాలి. మరి ఒక విషయం మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన
Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలంలో ఆకతాయిలు బీభత్సం సృష్టించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. Santosh.
Anusha, Krishna జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు కౌతవరంలో చూసుకున్నట్టయితే కనుక కొంతమంది ఆకతాయిలు అక్కడ ఉన్నటువంటి సర్దార్ గౌత్ లక్షన్న లచ్చన్న విగ్రహంపై అయితే కనుక బురద చల్లడంపై ఇప్పుడు పెద్ద ఎత్తున స్థానికులందరూ ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఆ విగ్రహంపై బురద చల్లడం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి కొనకళ్ళ నారాయణకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలపై బురద చల్లడం, వాటిని చించివేయడంపై అయితే కనుక ఈ యొక్క ఘటనపై బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి దీనికి సంబంధించినటువంటి ఘటనకి సంబంధించినటువంటి అంశంపై అయితే కనుక పోలీసులకి ఫిర్యాదు అందించడం, బాధ్యులపైన అయితే కనుక పూర్తి స్థాయిలో కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క అర్ధరాత్రి పూట జరిపినటువంటి ఈ యొక్క ఆకతాయిలు కొంతమంది వ్యక్తులు చేసినటువంటి ఘటనపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈ యొక్క బీసీ సంఘాలు డిమాండ్ చేయడంతో పాటు దీనికి సంబంధించినటువంటి ఏదైతే ముడా చైర్మన్ ఇటీవలే ఎన్నికైనటువంటి ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ సైతం కూడా వీరికి బీసీ సంఘాలకి సంఘీభావం తెలియచేయడం జరిగింది. అదేవిధంగా ఆ బాధ్యులపైన అయితే కనుక కఠినంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఈ యొక్క హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఆకతాయిలు చేసినటువంటి పనిపై అయితే కనుక అక్కడ ఉన్నటువంటి స్థానికులు సైతం కూడా ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు పోలీసులకి ఫిర్యాదు అందించినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయని తెలుస్తూ ఉంది. అనుష.
Right Santosh, thank you for the updates.
మనం కనిపెడదాం, కనిపెట్టి ప్రజల్లో నుంచోబెట్టి వాళ్ళ తగిన శిక్ష విధించుదాం. ఇది ఒక లచ్చన్న గారికి జరిగిన అవమానమే కాదు.